ఆదర్శ అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా తొమ్మిదో వార్డు సుభాష్ నగర్లోని ఆదర్శ అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ రామతీర్థపు మాధవిరాజు హాజరయ్యారు. అనంతరం మాధవి మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పాటు అందించారని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చైర్పర్సన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు గుర్రం తిరుపతి, rajannasiricilla జిల్లా బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు సంటి మహేష్, చిలక రమేష్, పిట్టల గంగాధర్, సిరిగిరి శ్రీకాంత్, పిట్టల మధు, దార దేవయ్య, పిట్టల సతీష్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్ ఆలోచన విధానం, జై భీమ్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. అయిపోగాని.
తొందరగా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. కావున ప్రజలు తొందరగా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయ కావున ప్రజలు తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాము.
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది.
vemulawada సుభాష్ నగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ జాతి నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు మరి అధ్యక్షులు గుర్రం తిరుపతి గారి సారథ్యంలో, వారి కార్యవర్గం సారథ్యంలో మరి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చైర్పర్సన్ గారితో పాటుగా మరి హాజరైన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞత తెలుపుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ దేశాలలో ఆయన ఉన్నటువంటి ఒక గొప్ప మేధావి లక్షణం, ఆ లక్షణాన్ని ఈ జాతులు మనం వినియోగించుకోవాలి. ఈ సందర్భంగా మనం అందరం ఒక ఒక నిర్మాణం చేయాలి. మన పిల్లలు ఏదైతే ఉన్నదో ఆ పిల్లల ఉన్నత విద్య కోసం, ఆ పిల్లలు ఆర్థికంగా సామాజికంగా విద్యాపరమైన హక్కుల కోసం ఈ డాక్టర్ ఆలోచన విధానంలో మనం ముందుకు పోవాలని చెప్పి ఈ జయంతి వేడుకల ద్వారా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్.
డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి మొదటిసారిగా అయినప్పటికీ అట్టహాసంగా మరి అన్నదాన కార్యక్రమంతో సహా జయంతి ఉత్సవాలను జరుపుతున్న సుభాష్ నగర్ అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన రోజు ఏదైతే పరిస్థితులు ఉన్నాయో వాటిని దృష్టిలో ఉంచుకొని మనకు రిజర్వేషన్లు చేపట్టినప్పటికీ ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళం ఇప్పటికీ వెనుకబడుతూనే ఉంటున్నాము. దయచేసి ఓటర్లను కేవలం ఓట్ల కోసమే కాకుండా వారి అభ్యున్నతికి కూడా ఆలోచించే విధంగా రాజకీయ నాయకులం అందరం కూడా ఆలోచించాలనే అభ్యున్నతితోటి ఆ రోజు రాజ్యాంగం రచించిన గొప్ప నేత మన డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారు. వారిని ఏదో జయంతి వర్ధంతి మందమే కాకుండా ప్రతిదినం కూడా వారి అడుగు జాడల్లో నడుచుకోవాలని యువతకందరికీ కూడా తెలియజేస్తూ ఇటు కార్యక్రమాన్ని ఇంత గొప్ప నిర్వహిస్తూ నిర్వహిస్తున్న సుభాష్ నగర్ అంబేద్కర్ యువజన సంఘం అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లో మరి డాక్టర్ బాబాసాహెబ్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో మరి ఉత్సవాలు నిర్వహించుకోవడం, అంటే దానిలో అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగ్ చేసుకొని ఇక్కడ చాలా గొప్పగా మొదటిసారి నిజంగా చాలా గొప్పగా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ విధంగానే మరి వార్డు ప్రజలందరూ కూడా మనందరూ కూడా మరి ఐక్యంగా ఉండి ఈ విధంగా నడవర్చుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, ఈ సుభాష్ నగర్ నిజంగా చూస్తూ ఉంటే మరి దళితుల వాడలని కాకుండా మన వాళ్ళతో మరి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దశలో ఒక మా ఒక స్టేజ్లో ఉన్నారు. నిజంగా వారి చూపినటువంటి బాటలో, వారు నడుస్తున్నటువంటి అడుగుజాడలో మరి ప్రతి ఒక్కరు నడవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధంగానే ఐక్యంగా ఉంటూ మరి వారి యొక్క ఆశయ సాధన ప్రతి ఒక్కరు కృషి చేయాలి. మరి ఈ సుభాష్ నగర్లో మొన్నటికి మొన్న మనము ఇరవై లక్షలతోటి కూడా కమ్యూనిటీ భవనం కోసం కూడా మనం భూపూజ చేసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా వారి కోసం, వారి అభ్యున్నతి కోసం మా వంతుగా పాటు పడతామని, వారి అడుగుజాడలో మరి ఉంటామని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఏడో జయంతి సందర్భంగా మన శుభాకాంక్షలు చేసుకుంటూ మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి అధ్యక్షులు తిరుపతి గారికి, అదేవిధంగా పెద్దలందరికీ, వార్డు పెద్దలందరికీ కూడా, మరి రమేష్ అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ శ్రీధర్ గారికి, మహేష్ మహేష్ గారికి అందరు కూడా పేరు పేరు నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.